మన Kurnool నంద్యాల చెక్ పోస్ట్ నుంచి johalapuram రోడ్డుకి అయితే మనకి రెండు సెంట్లు కట్టించిన వెస్ట్ ఫేస్ ఇల్లు అయితే సేల్కి అయితే వచ్చాయండి. హౌస్ ప్రైస్ వచ్చి మనకి యాభై ఎనిమిది లక్షలు అయితే చెప్తున్నారు. ఇక్కడ వచ్చేసి మనకి మూడు ఇల్లులు అయితే సేల్కి అయితే ఉన్నాయండి. ఈ హౌసెస్ వచ్చేసి మనకి వెంచర్లు అయితే రావడం జరుగుతుందండి. ఇంటి వివరాలు వచ్చేసి ఈ విధంగా అయితే ఉన్నాయండి. హౌస్ సైజ్ వచ్చేసి మనకి ఇరవై ఇంటూ నలభై ఐదు అయితే ఉంటుంది. మనకి టూ సెన్స్లో కట్టించిన హౌసెస్ అండి ఇవి. ఇక్కడ వచ్చేసి మనకి వరుస మూడు ఇండ్లు అయితే సేల్కి అయితే ఉన్నాయి. హౌస్ డీటెయిల్స్ వెళ్తే ఇలా అయితే ఉంటుంది. మనకి ఎంటర్ అవుతుంది మనకి పార్కింగ్ ఏరియా వస్తుంది. రైట్ సైడ్ వచ్చేసి మనకి స్టెప్స్ అయితే ఉన్నాయండి. స్టెప్స్ కింద వచ్చి మనకి కామన్ బాత్రూమ్ అయితే ఉంటుందండి. లోపల చూసుకున్నట్టు మనకి ఇండస్ట్రియల్ బేసిన్ అయితే ఉంటుంది. అలాగే వాల్స్ చూసుకోవచ్చు, మనకి టైల్స్ అయితే ఇచ్చారండి. మెయిన్ డోర్ వచ్చేసి మనకి వెస్ట్ సైడ్కి అయితే ఉంటుందండి. పైన సీలింగ్ కూడా చూసుకోవచ్చు, మనకి పార్కింగ్ ఏరియాలో మనకి డబుల్ పీస్ అయితే ఇచ్చారు. మెయిన్ డోర్కి వచ్చేసి మనకి సేఫ్టీ గ్రిల్ అయితే ఇచ్చారండి. మనకి అలాగే మనకి నార్త్ సైడ్ కూడా కాంపౌండ్ వాల్ అయితే ఉంటుంది. చూసుకోవచ్చు అంటే బెడ్ సైడ్ వాల్కి అయితే టైల్స్కి అయితే ఇచ్చారండి. మనకి మెయిన్ డోర్ వచ్చి మనకి సింగిల్ డోర్ అయితే ఉంటుందండి. హౌస్లోకి ఎంటర్ అవుతే మనకి హాల్ ఏరియా వస్తుందండి. కింద ఫ్లోర్కి అయితే గ్రానైట్ అయితే ఉంటుంది. ఈ హౌస్కి వచ్చేసి మనకి వుడ్ వర్క్తో పాటు అయితే రావడం జరుగుతుంది. హాల్ ఏరియాలో వచ్చేసి మనకి టీవీ యూనిట్ అయితే ఉంటుందండి. పైన సీలింగ్ వచ్చేసి మనకు పిఎఫ్ అయితే ఇచ్చారండి. హాల్ ఏరియా చూసుకోవచ్చు, ఇలా అయితే ఉంటుందండి. మనకి వెంటిలేషన్ కోసం కిటికీస్ అయితే ఇచ్చారండి. కిటికీస్ వచ్చేసి మనకి స్లైడింగ్ డోర్స్ కిటికీస్ అయితే రావడం జరుగుతుంది. ఇది బెడ్రూమ్ వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అనేది. మాస్టర్ బెడ్రూమ్లో సీలింగ్ చూసుకోవచ్చు, మనకి పిఎఫ్ అయితే ఇచ్చారండి. అలాగే సెల్ఫ్లు కూడా ఉన్నాయి, సెల్ఫ్ కబోర్డ్స్ అయితే ఉన్నాయండి. వెంటిలేషన్ కోసం ఒక కిటికీ కూడా ఇచ్చారండి. ఇక్కడ వచ్చేసి రెండు కిటికీస్ అయితే ఉన్నాయి. ఈ మాస్టర్ బెడ్రూమ్ అటాచ్ బాత్రూమ్ అయితే ఇచ్చారండి. లోపల చూసుకున్నట్టు మనకి వెస్టర్న్ టాయిలెట్ అయితే రావడం జరుగుతుంది. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మేము చూసుకోవడం జరుగుతుంది. ఇంటికి వచ్చేసి మనకి హౌస్ అప్రూవల్ అయితే ఉంటుందండి. మనకి బ్యాంక్ లోన్ కావాలంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకి చిన్న బెడ్రూమ్ అనేది. మన చిన్న బెడ్రూమ్లో చూసుకోవచ్చు, సీలింగ్ వచ్చేసి మనకి పిఎఫ్ అయితే ఉంటుందండి. అలాగే సెల్ఫ్లు కూడా ఉన్నాయి, సెల్ఫ్ కబోర్డ్స్ అయితే ఉన్నాయండి. విండోస్ కోసం కిటికీ కూడా ఇచ్చారండి. స్లైడింగ్ డోర్స్ కిటికీస్ అయితే ఉంటుంది. ఈ బెడ్రూమ్కి వచ్చేసి అటాచ్ బాత్రూమ్ అయితే ఇచ్చారండి. లోపల వచ్చేసి మనకి వెస్టర్న్ టాయిలెట్ అయితే రావడం జరుగుతుంది. ఇదంతా మనకి డైనింగ్ ఏరియాలో యూజ్ చేసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి మనకి డైనింగ్ ఏరియాలో ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి డబుల్ డోర్ అయితే ఉంటుందండి. ఇది అలాగే నార్త్ సైడ్ మనకి డోర్ అయితే ఉంటుంది, డబుల్ డోర్ అయితే రావడం జరుగుతుంది. రైట్ సైడ్ వచ్చేసి మనకి కిచెన్ అయితే ఉంటుందండి. కిచెన్ వచ్చేసి ఓపెన్ కిచెన్ అయితే తీసుకున్నారు. కిచెన్లో సెల్ఫ్లు అయితే చూసుకోవచ్చు అండి. మనకి కబోర్డ్స్ అయితే ఉన్నాయి. అలాగే పూజ మందిరం. ఈ ఇంటికి సంబంధించిన వివరాన్ని కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. House visit చేయాలనుకున్న వారు స్క్రీన్ మీద నెంబర్కి అయితే ఫోన్ చేయగలరండి. Thanks for watching. Like and share and subscribe to my channel K N L REALTORS.